ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచయంలోనికి ఎంటర్ అయిపోదాం. దయచేసి అందరం కళ్ళు మూద్దాం. ఈ టీవీ పరిచర్యను చూస్తున్న బిడ్డలు కావచ్చు, ప్రాంతంలో కూర్చున్న వ్యక్తులు కానీ, దయచేసి అందరం కళ్ళు మూద్దాం. వాక్య పరిచయంలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రార్థనతో పరిశుద్ధాత్ముని ప్రసన్నతతో అడుగు పెడదాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలయ్యా. మమ్మల్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేసిన ఈ గొప్ప సమయాన్ని బట్టి వందనాలు తండ్రి. మాట్లాడుతున్న నా మాటలు నీ యొక్క మహిమ కలిగిన శక్తితో ముద్రించి ప్రభువా, ఈ టీవీ పరిచర్య చూస్తున్న బిడ్డలని, ఇక్కడున్న బిడ్డలందరితో మీరుగా మాట్లాడండి ప్రభువా. శక్తివంతమైన నీ అభిషేకంతో తండ్రి నాలో నుండి మీరు బలముగా మాట్లాడమని, వినుచున్న ఈ బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు జరగడానికి మీరే మార్గములు తెరవమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వాక్యం విందాం. పరిశుద్ధాత్ముడు ఈరోజు మాట్లాడుతున్న అంశం ఏమిటంటే సమస్తముపై అధికారం. దేని మీద అధికారం? సమస్తముపై అధికారం. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే, మీరు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఏదన్నా తీసుకోండి, దేవుడు తన బిడ్డలకు అధికారం ఇచ్చిన ప్రతి చోట, నేను ప్రతి చోట అన్నానంటే దేవుడు తన బిడ్డలకు ఎక్కడైతే అధికారం ఇచ్చినాడో వాటన్నిటి గురించి మాట్లాడుతున్నా. ఆ అధికారం ఇచ్చిన ప్రతి చోట దేవుడు తన యొక్క శక్తిని కనపరిచాడు. చెప్పలు కొడదాం యేసే. హల్లెలూయా. అధికారము అనేది ఒక వ్యక్తికి శక్తినిస్తుంది. అయితే నేను మాట్లాడేది మానవ అధికారాల గురించి నేను మాట్లాడడం లేదు. నేను మాట్లాడేది దేవుడు మనకిచ్చిన ఆత్మీయ అధికారం గురించి మాట్లాడుతున్నా. వాక్యంలోనికి వెళ్ళక మునుపు నేను ఒక రెండు మాటలు మాట్లాడిన తర్వాత నేను వాక్యంలోనికి ఎంటర్ అవ్వాలని ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా నా మాటల మీద మీ యొక్క దృష్టిని కేంద్రీకరించాలని నేను మనవి చేస్తున్నాను. మనము భౌతికంగా ఈ ప్రపంచంలో ఉన్నప్పటికీ మనము చూసే వాటంతా ఇవన్నీ మానవ కోణంలో, మానవ కనులకు కనపడిన ఈ రెల్మ్లో మన కంటికి కనపడని ఆత్మీయ కోణం ఒకటి ఉన్నది. దానినే దేవుని కోణమని మాట్లాడుతున్నాం. ఆమేన్ చెప్దాం అందరం. దేవుని కోణమని మాట్లాడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం చేస్తున్న మన ప్రార్థన అనేది పెదవులతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ నీ ప్రార్థన నీకు కనపడుతుందా?
నీ ప్రార్థన అనేది దేవుని కోణంలో స్పిరిచువల్ రెల్మ్లో మాట్లాడేది. నీ ప్రార్థన అనేది ఆత్మీయ కోణమని మాట్లాడాలి దాన్ని. అది నీ కంటికి కనపడే కోణము కాదు. ఎట్ the same time దేవుని శక్తి అనేది ఫిజికల్ రెల్మ్లో, అంటే మన భౌతిక దృష్టికి అది కనపడినా కనపడకపోయినా అది మొట్టమొదట పనిచేసేది ఆత్మీయ రెల్మ్లో పనిచేస్తుంది. హల్లెలూయా. దేవుని శక్తి అనేది దేవుని కోణంలో మనం చూసినట్లయితే అది మొట్టమొదటిగా ఈ భూమి మీద పనిచేయక మునుపు దేవుడు దాన్ని పెట్టిన ప్రదేశం ఏమిటి అంటే ఆత్మీయ ప్రదేశం. హల్లెలూయా. చూడండి, మన ప్రార్థన కానీ, మన విశ్వాస జీవితం కానీ, నీ నమ్మకము కానీ, దేవుని మీద నీకున్న అచంచలమైన ప్రార్థనా జీవితం కానీ, దేవుని గురించి నీకు తెలిసిన విషయాలు కానీ, మరి దేని గురించి నువ్వు తీసుకో, అవి ప్రస్తుతము నీ నమ్మకానికి సంబంధించినవైనా, ఎదుటివారికి నీ నమ్మకం మీద నమ్మకం ఉన్నా లేకపోయినా, నీ నమ్మకము నీ కంటికి కనపడినా కనపడకపోయినా, ఇవన్నీ ఆత్మీయ కోణంలో దేవుడు ఎల్లప్పుడూ వాటిని చూస్తూనే ఉంటాడు. హల్లెలూయా. కానీ గమనించండి, ఒక వ్యక్తికి దేవుడు ఇచ్చే అధికారము అనేది దేవుని యొక్క శక్తితో మిళితమై ఉంటుంది. ఆమేన్ చెప్దాం. అధికారము దేవుడు ఇచ్చినాడంటే అక్కడ ఏమున్నది అంటే అక్కడ ఖచ్చితంగా దేవుని శక్తి ఉంది. ఏముంది? దేవుని శక్తి ఉన్నది. దేవుడు అధికారం ఇచ్చినాడు అంటే దేవుని శక్తి ఖచ్చితంగా అక్కడ పనిచేసి తీరుతుంది. అందుకే అంశంలో కూడా ఏమని మాట్లాడినామంటే సమస్తముపై అధికారం అని మాట్లాడినాం. సమస్తముపై అధికారము అని నువ్వు మాట్లాడినావంటే అర్థం ఏమిటంటే సమస్తము పైన నువ్వు ఆధిపత్యం చెలాయించడానికి కావలసిన శక్తిని ప్రతి ఒక్క వ్యక్తికి యేసు నామమునందు విశ్వసించిన వారికి, యేసయ్య మీద విశ్వాసం కలిగి ఉన్న వారికి ఖచ్చితంగా ఇవ్వబడింది. చెప్పలు కొడదాం యేసయ్య. ఒకసారి యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూసినట్లయితే, ఆయన నామమునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరికి దేవుని పిల్లలగుటకు అధికారం ఇవ్వబడిందని ఉంది. దాని తర్వాత ఏం చెప్పబడిందంటే, మీరు దేవుని వలన పుట్టినవారే కానీ శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను రక్తము వలనైనను పుట్టినవారు కారు. చెప్పలు కొడదాం యేసయ్యకి. ఎందుకు మీరు దేవుని వలన పుట్టినవారే కానీ శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను మరి ఇంకేంటి రక్తము వలనైనను పుట్టినవారు కారని ఎందుకన్నాడంటే, మొట్టమొదట మనము ఈ ప్రపంచంలోనికి అడుగు పెట్టక మునుపు దేవుడు మొట్టమొదట మనల్ని క్రియేట్ చేసింది ఆత్మీయ కోణంలో. మనిషి అనేవాడు శరీర ప్రాణ ఆత్మలు.
ఈ మూడింటి కలయిక. మన శరీరానికి ప్రాణానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణము లేదు. ఈ ఆత్మ మొట్టమొదట దేవుడు ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో క్రియేట్ చేసిన తరువాతే రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఆదామును నేలమట్టి నుండి తయారు చేసిన తర్వాత ఈ జీవాత్మ అనబడిన ఆదాము ఆత్మని దేవుడు ఆ మట్టిలో నుండి క్రియేట్ చేసిన ఆదాములోనికి అని ఊదడము ద్వారా ఆదాము జీవించు ప్రాణి అయ్యాడని బైబిల్ చెప్తుంది. చెప్పలు కొడదాం, హల్లెలూయా. ఇది దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, దేవుడు మనలను తన పోలిక చొప్పున తన స్వరూపమందును చేసినని బైబిల్ మాట్లాడుతుంది. చూడండి, ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుని చేయుదుమని మాట్లాడుతున్నాడు. కానీ ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చొప్పున ఏమని మాట్లాడుతుందంటే బైబిల్, దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరుని సృజించెను అని రాయబడింది. ఎవరి పోలిక చొప్పున? ఎవరి స్వరూపమందు? అంటే నీలో నాలో ఉన్న పోలిక ఎవరిది? నీలో నాలో ఉన్న స్వరూపం ఎవరిది? ఈ స్వరూపం ఎక్కడుంది? మన ఆత్మలో ఉంది, నీ ఫిజికల్ రెల్మ్లో కాదు. We are just mere dust. చూడండి, శరీరము దీన్ని చక్కగా పెంచి పోషిస్తాం, కానీ మనం చనిపోయిన తర్వాత ఈ మన్నేని ఈ దేహం ఏమైపోతుంది? మళ్ళీ మట్టి అయిపోతుంది. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఎవరైతే ఆత్మని క్రియేట్ చేశారో ఆయన దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే. అంటే దేవుడు ఎల్లప్పుడూ మనతో డీల్ చేసే కోణము మానవీయ కోణము కాదు, కానీ దేవుడు మనతో డీల్ చేసే కోణము కానీ అది ఆత్మీయ కోణం. హల్లెలూయా. అందుకే చూడండి, ఎప్పుడు ఎవరు నన్ను ప్రార్థన అడిగినా వాళ్ళు మొట్టమొదట చాలామంది ఇంతవరకు నాతో ప్రార్థన చేయించుకున్న అంశం ఏమిటంటే, ఆత్మీయ జీవితంలో బలపడాలని ప్రార్థన చేయండి బ్రదర్. ఏ జీవితం? ఏ జీవితం? ఆత్మీయ జీవితం. ఎందుకు? దేవుడు మన ఆత్మీయ జీవితంలోనే మొట్టమొదటి కార్యం చేసేది. చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఆ వచనంలో ఆయన నామమునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి దేవుని పిల్లలు ఇవ్వడానికి ఏమివ్వబడిందంట? అధికారం ఇవ్వబడింది అని ఉంది. He has given an authority whom they believe in the name of Jesus. యేసు క్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి దేవుని యొక్క పిల్లలు అవడానికి అధికారం ఇవ్వబడింది అని ఉంది. కానీ కొత్త నిబంధన గ్రంథం అనేది గ్రీక్ ట్రాన్స్లేషన్లో ఆరామిక్ భాషలో రాయబడింది. దీన్ని కానీ ఒరిజినల్ ట్రాన్స్లేషన్ నుంచి కానీ మనం తీసుకున్నట్లయితే బైబిల్ వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటి అంటే, He had already given power. ఏంటంట? పవర్ అనండి అందరూ, పవర్ అనండి, పవర్ అనండి. పవర్ ఏంటి? పవర్ ప్రతి దాని మీద అధికారము చలాయించే శక్తి ఇవ్వబడిందంట. ఎవరి నామమునందు విశ్వాసం ఉంచడం ద్వారా? యేసయ్య నామమునందు విశ్వాసం ఉంచడం ద్వారా. అందుకే కింద వచనంలో ఏమంటున్నారు? మీరు నా మూలంగా పుట్టిన పిల్లలు, మీరు శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను రక్తము వలనైనను పుట్టినవారు కారు. ఎందుకు దేవుడు ఆ మాట అన్నాడు? మన ఆత్మలో ఉన్న పోలిక దేవుని పోలిక సాక్షాత్తు, మన ఆత్మలో ఉన్న స్వరూపము సాక్షాత్తు దేవుని స్వరూపము. అందుకే చూడండి, ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మన పోలిక అన్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ముగ్గురు కలిసి ఒక తీర్మానం చేసుకుంటున్నారు. ఏమని అంటే, మన ముగ్గురము ఒకే పోలికలో ఉన్నాము, మన పోలిక చొప్పునే నరుని చేద్దాం అని డిసైడ్ అయిన తర్వాత ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం సెలవిస్తుంది. ఏమనంటే, ముగ్గురిగా పిలువబడుతున్న త్రిత్వము ఒకే దేవునిగా చెప్తున్నాడు. దేవుడు తన పోలిక చొప్పున నరుని సృజించెను, తన స్వరూపమందు నరుని సృజించెను. చెప్పలు కొడదాం యేసయ్య. నీవు కానీ ఈ యొక్క ఆత్మీయ కోణాన్ని తెలుసుకున్నట్లయితే నీ జీవితంలో ఉన్న అనేక పరిస్థితులకి ఖచ్చితంగా ఈరోజు సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకు మాట్లాడుతున్నానంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనం సెలవిస్తుంది. ఏమని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన మహత్తు కలిగిన మాట చేత సమస్తమును నిర్వహించుచున్నారని. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం సెలవిస్తుంది. ఏమని అంటే, ఆయన మాట అధికారముతో కూడినది అని. దీన్నే ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసినట్లయితే his word was with power అంటే అర్థం ఏమిటి? ఆయన మాట అధికారముతో కూడిందని లేదు, ఒరిజినల్ ట్రాన్స్లేషన్లో శక్తితో కూడిందని ఉంది. చెప్పలు కొడదాం యేసయ్యకి. హల్లెలూయా. ఎక్కడైతే అధికారం ఇవ్వబడుతుందో అక్కడ శక్తి ఇవ్వబడుతుంది. మనం బైబిల్ వాక్యంలో చూస్తాము, దేవుని రాజ్యము మాటలతో కాదు కానీ శక్తితో ఉన్నది. చప్పట్లు కొట్టండి యేసయ్యకి. ఏమిటి ఈ శక్తి అంటే, సాక్షాత్తు యేసు నామమునందు విశ్వసించడం ద్వారా దేవుడు తన కృప చొప్పున నీకు అనుగ్రహించిన ప్రతి దాని మీద అనుగ్రహించిన గొప్ప శక్తి. హల్లెలూయా. దేని మీద అయితే నువ్వు అధికారం ఇంతవరకు చలాయించలేకపోయినావో, అవి నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ జాబ్ కావచ్చు, నీ పర్సనల్ లైఫ్ కావచ్చు, మరి నువ్వు ఏ పరిస్థితులు అయితే ఇంతవరకు డల్ అయిపోయి నీ వీక్నెసెస్ అన్నిటినీ ముందు పెట్టుకొని ప్రతి విషయంలో డల్గా ప్రార్థనా జీవితంలో వెనకబడిపోయి, ప్రార్థనకి దేవునికి నీకు లింక్ తెగిపోయి మోడు బారిపోయిన ఎండిపోయిన పరిస్థితుల్లో నువ్వు వెళుతున్నట్లయితే నీకు ఒక శుభవార్త, ఈ రోజుకి యేసయ్య నిన్ను విడిచిపెట్టలేదు. చెప్పలు కొడదాం యేసయ్యకి.
ఈ రోజుకి యేసయ్య నిన్ను విడిచిపెట్టలేదు. ఈ రోజుకి నీవు యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన నామమునందు విశ్వాసం ఉంచినట్లయితే నీలో నుండి తన శక్తిని ఏమాత్రం యేసయ్య తిరిగి తీసుకోలేదు. హల్లెలూయా. గమనించండి, ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటో వచనం రెండో వచనంలో ఒక మంచి మాట ఉన్నది. ఏమన్నదంటే, ఆదికాండం ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు నేను చదువుతున్నాను. ఆది యందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అనండి నాతో పాటు అందరూ, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. సృష్టి యొక్క రహస్యాన్ని కానీ మనం అర్థం చేసుకున్నట్లయితే దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప శక్తి గురించి మనం తెలుసుకోగలుగుతాం. పరిశుద్ధాత్మని ప్రభావము నీ జీవితంలో ఎలా పనిచేస్తుందో, పరిశుద్ధాత్మని శక్తి నీ జీవితంలో ఏ విధంగా ముందుకు వెళ్తుందో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతావు. ఎప్పుడు అంటే దేవుని వాక్యంలోనికి నువ్వు లోతుగా వెళ్ళినప్పుడు. హల్లెలూయా. ఈ సృష్టి దగ్గర బైబిల్ వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉండెను. దాని తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని. గమనించండి, మన భూమిని చూసుకున్నట్లయితే మనం చూస్తాం, గ్లోబ్ చూస్తాం, అవునా? గ్లోబ్ ఎలాగుంటుంది? రౌండ్గా ఉంటుంది. ఈ రౌండ్గా ఉన్నది మొత్తము, దీని మొత్తంలో ఏమున్నదంట? దేవుడు సృష్టిని చేయక మునుపు ఎలా ఉందంట? చీకటిగా ఉందంట. అగాధ జలముల మీద దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడంట? అల్లాడుచున్నాడంట. గ్లోబ్ కానీ మీరు ఎలా తీసుకున్నట్లయితే ఇది మొత్తము చీకటితో నిరాకారముగా శూన్యంగా ఉన్నప్పుడు దీని చుట్టూ పరిశుద్ధాత్మని సన్నిధి ఏం చేయబడిందంట? చుట్టూ ఎలాగుందంట? ఇలా కమ్మి ఉందంట. హల్లెలూయా. అంటే భూమి మొత్తాన్ని పరిశుద్ధాత్ముడు తన యొక్క ఆత్మచేత ఏం చేస్తున్నాడు? ఇలాగా ఆవరించి ఉన్నాడంట. కానీ గమనించండి, దేవుని ఆత్మ అంటే దేవుని యొక్క సన్నిధి అంటే దేవుని యొక్క మహిమ అగాధ జలముల మీద ఉన్నా, తిరుగులాడుచున్నా, సాక్షాత్తు దేవుని ఆత్మ ఉన్నా సరే అక్కడ ఒక మాట మటుకు జరుగుతుంది, చీకటి అనేది పోలేదు. కానీ ఈ చీకటి అనేది పోవడానికి దేవుడు తన యొక్క మహిమను వాడలేదు. ఏం వాడలేదు? దేవుడు తన యొక్క మహిమను వాడలేదు. దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ చీకటి అనేది ఉండదు. ఉంటుందా? ఉండదు. కానీ ఇక్కడ స్పష్టంగా బైబిల్ వాక్యం సృష్టి గురించి చెప్తుంది. ఏమని చెప్తుంది? భూమి నిరాకారముగా ఉంది, శూన్యముగా ఉంది. దాని తర్వాత ఏంటంట? చీకటి అగాధ జలము పైన కమ్మే ఉందంట.
దేవుని ఆత్మ ఎక్కడుంది? ఇదే అగాధ జలముల మీద దేవుని ఆత్మ కూడా ఏం చేస్తుందంట? సంచరిస్తుందంట. చాలా జాగ్రత్తగా వాక్యం వినండి. ఈరోజు వాక్యం ద్వారా మీ జీవితాలు మారిపోయే క్షణం. ఇన్నాళ్ళు దొరకని ప్రతి సొల్యూషన్ నీకు ఈరోజు ఖచ్చితంగా దొరికి తీరుతుంది. ఈ అగాధ జలముల మీద చీకటి అనేది కమ్ము ఉంటే పరిశుద్ధాత్ముడు తన శక్తిని డైరెక్ట్గా వాడలేదంట. కానీ ఈ చీకటి పోవడానికి పరిశుద్ధాత్ముడు క్రియ చేయడానికి దేవుడు వాడిన మాట ఏంటంటే వెలుగు కలుగును గాక. చప్పట్లు కొడదాం యేసయ్య. వెలుగు కలుగును గాక అనంగానే గమనించండి, మూడవ వచనం నాలుగవ వచనం చదువుతున్నాను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. చప్పట్లు కొడదాం యేసయ్యకి. చీకటిలో నుండి వెలుగు సపరేట్ కావడానికి దేవుడు ఏం చేసినాడు? మాట్లాడాడు. సాక్షాత్ ఎవరు మాట్లాడారు? దేవుడు మాట్లాడాడు. కానీ అక్కడ తన శక్తిని ఏ విధంగా చూపించాడు? దేవుని యొక్క శక్తి అక్కడ పనిచేయడానికి దేవుని మాట వాడాల్సి వచ్చింది. హల్లెలూయా. ఏం వాడాల్సి వచ్చింది? దేవుని శక్తి ఆ అగాధ జలముల మీద కమ్మి ఉన్న ఆ చీకటి మొత్తాన్ని వేరు చేసి చీకటిగా ఉన్న ప్రాంతం అంతటిని వెలుగుగా మార్చడానికి సాక్షాత్తు మహత్వ కలిగిన మాటను దేవుడు వాడాడంట. హల్లెలూయా. గమనించండి, ఎప్పుడైతే వెలుగు కలుగునుగాక అని పలికినాడో చీకటిలో నుండి దేవుడు ఏం చేసినాడంట? వెలుగుని సృష్టించినాడంట. చెప్పలు కొడదాం హల్లెలూయా. కానీ ఏంటి వెలుగు? ఈ వెలుగేంటి? కింద వచనాలకు వెళ్తే సూర్యుడిని చేశాడు, చంద్రుడిని చేశాడు అని ఉంటుంది. సూర్యుడి ద్వారా వచ్చే వెలుగు కాదు ఇది. దేవుడు మాట్లాడిన వెలుగు సూర్యుడిని క్రియేట్ చేయడం ద్వారా వచ్చిన వెలుగు కాదు. సాక్షాత్తు తన మహత్తు కలిగిన మాట చేత తాను కలిగి ఉన్న ఆ వెలుగునే మొట్టమొదట దేవుడు ఈ భూమి అంతా నింపి ఉన్నాడు. చెప్పలు కొడదాం యేసయ్యకి. మన జీవితాల్లో కూడా చీకటి అనేది ఏలుబడి చేస్తూనే ఉంటుంది. చీకటి అనేది నీవు కలిగి ఉన్న ప్రెజెన్స్, కానీ దేవుడు కలిగి ఉన్న ప్రెజెన్స్ ఏమిటంటే వెలుగు. ఆమేన్, ఆమేన్ చెప్తాం అందరం. హల్లెలూయా. నీ చీకటి అనేది ఎక్కడైతే ఉన్నదో నువ్వు వెంటనే తెలుసుకోవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన మాట ఒకటి ఉన్నది. నీ జీవితంలో ప్రతి చోట ప్రతి క్షణము నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉన్నది. నీవు ఉన్నది దేవుని పోలికలో, నీవు ఉన్నది దేవుని స్వరూపంలో. హల్లెలూయా. దేవుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ చీకటి లేదు. ఏమైపోయింది? ఉన్న చీకటంతా వెలుగు కలుగును గాక అన్నప్పుడు వెలుగుగా మారింది. నీ జీవితంలో కూడా నీ మాట, నీ శరీరము, నీ ప్రాణము మాట్లాడే ఆత్మకి శక్తి లేకపోవచ్చు, కానీ నీ అంతరాత్మలో నీలో నీతో వసయిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరే యేసయ్య. చెప్పలు కొడదాం.
ఈ యేసయ్య ఎక్కడైతే పనిచేస్తాడో అక్కడ చీకటిలో నుండి దేవుడు వెలుగుని సృష్టిస్తాడు. హల్లెలూయా. వెలుగు అనేది కనపడిన తర్వాత చీకటి అనేది ఇంకా కనపడదు. చీకటి కనపడుతుందా ఇంకా? దేవుడు వెలుగు అని పలికిన తర్వాత నో. హల్లెలూయా. అంటే దేవుడు తన మహత్వ కలిగిన మాట చేత సృష్టి మొత్తంలో ఉన్న వాటిని సృష్టించక మునుపు దేవుడు చేసిన మొట్టమొదటి మంచి పని ఏమిటంటే వెలుగు కలుగునుగాక అని మాట్లాడాడు. నీ జీవితంలో కూడా చీకటి అనేది వెలుపడి చేసినట్లయితే నువ్వు మాట్లాడాల్సిన మొట్టమొదటి మాట నా జీవితం మీద వెలుగు కలుగునుగాక అని మాట్లాడాలి. గమనించండి, వాక్యాన్ని థియరీగా నేను ప్రకటించడం లేదు, కానీ వాక్యాన్ని నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. నువ్వు వాక్యాన్ని, వాక్యంలో ఉన్న మాటని ధైర్యంగా నువ్వు మాట్లాడక మునుపు నువ్వు తెలుసుకోవాల్సిన రెండు ముఖ్యమైన మాటలు ఉన్నాయి. మొట్టమొదటిది, నీ ఆత్మలో ఉన్నది దేవుని స్వరూపము, దేవుని పోలిక. అంటే అర్థం ఏమిటంటే దేవుని స్వరూపము, దేవుని పోలిక అంటే దేవుని శక్తి కూడా నీలో ఉంది. దేవుని స్వరూపము నీలో ఉన్నదంటే నువ్వెవరని లెక్క. ఇప్పుడు నీ అంతరాత్మలో ఎవరు నివసిస్తున్నారని లెక్క? సాక్షాత్తు దేవుడు నివసిస్తున్నాడని లెక్క. దేవుడిన చోట దేవుడి శక్తి ఉండకుండా ఉంటుందా? హల్లెలూయా. దేవుడు మొట్టమొదటి మీరు నా మూలంగా పుట్టినవారని ఎందుకన్నాడు? నీలో ఉన్న స్వరూపము, నీలో ఉన్న పోలిక నాది. మొట్టమొదట నీ ఆత్మను సృష్టించిన తరువాతే, నీవు తల్లి గర్భంలో రూపింపబడిన తరువాత నేను ఏదైతే జీవాత్మను నేను సృజించానో దాన్ని నీలోకి విడుదల చేస్తున్నాను. చెప్పకూడదా మేసే? నీలో ఉన్నది సాక్షాత్తు నేను, నన్ను గమనించు అని చెప్తున్నాడు దేవుడు. నీ మాట అధికారంతో కూడుకుంది కాదు, నీ మాట నా మాట పవర్లెస్, కానీ దేవుని స్వరూపము నీలో నాలో ఉంది. ప్రవీణ్ మాట్లాడినప్పుడు కార్యాలు జరగట్లా, ప్రవీణ్లో ఉన్న దేవుడు మాట్లాడినప్పుడు కార్యాలు జరుగుతున్నాయి. చెప్పలు కొడదాం. హల్లెలూయా. ప్రవీణ్ పవర్లెస్సే, కానీ ప్రవీణ్లో ఉన్నవాడు ఉన్నాడు చూడండి, పవర్లెస్ కాదు, వెరీ వెరీ పవర్ఫుల్. అంత గొప్ప శక్తి నీకు లేకపోవచ్చు, ఆర్థికంగా నీ పరిస్థితులన్నీ తారుమారై ఉండొచ్చు, మిడిల్ క్లాస్లో నువ్వు బ్రతుకుతుండొచ్చు, లేకపోతే బిలో మిడిల్ క్లాస్లో నువ్వు బ్రతుకుతుండొచ్చు, కానీ ఈ రాత్రి నీ ఆత్మలో ఉన్నది దేవుని స్వరూపము, దేవుని పోలిక అనేది కానీ నువ్వు గమనించినట్లయితే ఈ రాత్రి ఇక్కడ నుండి నువ్వు బయలుదేరక మునిపే దేవుడు నిన్ను గొప్ప గొప్ప అద్భుతాలతో ముందుకు నడిపించబోతున్నాడు. చెప్పలు కొడదాం. హల్లెలూయా. ఎందుకు ఇంత ప్రస్ఫుటముగా, ఇంత గట్టిగా కాన్ఫిడెన్స్గా చెప్తున్నానంటే, మొట్టమొదటిగా నన్ను దేవుడు సేవలోనికి పిలిచిన తరువాత తన కృపావరాలు ఇచ్చి ఎప్పుడు వాడుకోవడం నిలబెట్ట మొదలుపెట్టినాడంటే, నా ఆత్మలో ఉన్నది సాక్షాత్తు దేవుని పోలిక, దేవుని యొక్క స్వరూపము అనేది నేను గుర్తించినప్పుడు. హల్లెలూయా. ఇనీషియల్గా నీ సేవ గొప్ప అభివృద్ధిలో ఉండకపోవచ్చు, కానీ నీలో ఉన్న దేవుని పోలికని, దేవుని యొక్క స్వరూపాన్ని నువ్వు గుర్తించే కొద్దీ నీలో ఉన్న దేవుడు నీతో కలిసి పనిచేయడానికి యాక్టివేట్ అవుతాడు. అందుకే పరిశుద్ధాత్మను గురించి యేసుక్రీస్తు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు. ఇది ఎప్పుడైతే నువ్వు గుర్తుపెట్టుకుంటావో నీ ఆర్థిక పరిస్థితులకి ఒక గొప్ప సమాధానం వస్తుంది. నువ్వు ఎదుర్కొంటున్న అనారోగ్య పరిస్థితులకి ఒక గొప్ప సమాధానం వస్తుంది. నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ ఇంతవరకు సరిగ్గా సెటిల్ అవ్వలేదేమో, నీ కుటుంబంలో వ్యక్తులు ఇంకా మారలేదేమో, నీ భర్త ఇంకా మారలేదేమో, నీ భార్య ఇంకా మారలేదేమో, నీ కుమారులు ఇంకా మారలేదేమో, నీ కుమార్తెలు మారలేదేమో, కుటుంబంలో సరైన సంబంధం లేకుండా ఉన్నారేమో, శాంతి సమాధానం మిస్ అయిందేమో. ఇవన్నీ నాలో దేవుడు ఉన్నాడు, నేను ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపమందు క్రియేట్ చేయబడ్డాను అని నువ్వు తెలుసుకున్న మరుక్షణమే దేవుని శక్తి అధికార రూపంలో నీలో యాక్టివేట్ అవుతూ ఉంటుంది. హల్లెలూయా. చెప్పకూడదా మెసేజ్? దేవుడు నీకిచ్చిన అధికారాన్ని నువ్వు వాడుతుండగా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. దయచేసి అందరం కళ్ళు మూద్దాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఈ టీవీ పరిచర్లో విశ్వాసంతో చూస్తున్నారు, విశ్వాసంతో చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు ప్రభులు వారు. దయచేసి విశ్వాసంతో ఉండండి, గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. దయచేసి అందరి ప్రార్థనలు నాతో పాటు ఏకీభవించండి. నజరేయుడైన యేసు నామమున ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ టీవీ పరిచయం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో రావాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని విడుదల చేస్తున్నాను ప్రభువా. నువ్వు ఇచ్చిన ఆశీర్వాదపు శక్తిని వారు వాడుతుండగా, అధికారపు శక్తిని వారు వాడుతుండగా యేసు నామమున గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. ప్రభువా, తలలో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. ముక్కులో ఉన్న ప్రతి సమస్యని, చెవుల్లో ఉన్న ప్రతి సమస్యని, గొంతులో ఉన్న ప్రతి సమస్యని, ఊపిరితిత్తుల్లో ఉన్న ప్రతి సమస్యని, గుండెలో ఉన్న ప్రతి సమస్యని ప్రభు, జీర్ణాశయ వ్యవస్థలో ఉన్న ప్రతి సమస్యని, కిడ్నీస్లో ఉన్న ప్రతి సమస్యని, లివర్లో ఉన్న ప్రతి సమస్యని, గాల్ బ్లాడర్లో ఉన్న ప్రతి సమస్యని ప్రభు యేసు నామమున బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రభు యేసు నామమున శరీరంలో ఉన్న క్యాన్సర్ అది ఏ స్టేజ్లో ఉన్న బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. హెచ్ఐవి, ఎయిడ్స్, ఎస్ఎల్ఈ, టీబీ యేసు నామమున నార్మల్కి రమ్మని ప్రవచిస్తున్నా. యేసు నామమున ఆర్థరైటిస్, రుమటైటిస్, ఆర్థరైటిస్, నర్వస్ సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్, రక్తంలో ఉన్న ప్రాబ్లమ్స్ యేసు నామమున బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా. నీ బలమైన సన్నిధి, నీ శక్తి, నీ గొప్ప అభిషేక ప్రవాహము బిడ్డలందరి జీవితంలో గొప్పగా పనిచేయును గాక. ఎవరైతే తండ్రి విడిపోయే పరిస్థితులు ఉన్నారో వారిని కలపండి యేసు నామమున. డైవర్స్కి అప్లై చేసిన ప్రతి ఒక్క బిడ్డను కలపండి ప్రభువా. ఎవరైతే కోర్టు సమస్యలతో ఉన్నారో ప్రభువా, ఎవరైతే తండ్రి ఇంటి సమస్యలతో ఉన్నారో యేసు నామమున తండ్రి నీ యొక్క వాక్యాన్ని ప్రబలంగా నేను విడుదల చేస్తున్నాను. సహోదరుడు సదాశివరావు గారు మీ పేరు, సదాశివరావు గారు మీ పేరు. మీరు మీ ఇంటిని బేరానికి పెట్టినారు, కానీ సరైన బేరము రాక మీరు అమ్మకాన్ని ఆపు చేసినారు. కానీ దీని మూలంగా మీ కుటుంబంలో భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి, మీ కుటుంబంలో భయంకరమైన గొడవలు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి తన యొక్క శాంతి సమాధానాన్ని మీ కుటుంబంలోనికి విడుదల చేస్తున్నారు. మీ యొక్క ఇంటిని మీరు అమ్మవలసిన పనే లేదు. దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యం జరిగించాలని ఆశపడుతున్నాడు. దేవుని మాటను రిసీవ్ చేసుకోండి యేసు నామమున. ప్రభువా, ఇంకా ఎవరెవరైతే ఇబ్బందులతో ఉన్నారో ప్రభువా, ఆ సమస్యలన్నిటి నుంచి విడుదలను ప్రవచిస్తున్నాను ప్రభువా. బిడ్డలు చేస్తున్న జాబ్స్లో మంచి ప్రమోషన్స్ ఇవ్వండి. వారి జీవితాల్లో, వారి బిజినెసెస్లో తండ్రి, వారి భాగస్వామ్య విషయంలో, చదువుల్లో ప్రభువా ఉన్నతమైన స్థానంలో ఉంచండి. గొప్ప కార్యాలు జరిగించమని ఇంకా ఈ టీవీ పరిచర్ని ప్రేరేపిస్తూ ప్రేమిస్తూ ప్రభువా స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, వంద శాతం ఆశీర్వదించమని. ప్రతి విషయంలో ప్రభు ఈ టీవీ పరిచర్య ద్వారా అనేక మంది రక్షింపబడుదురు గాక అని ప్రవచిస్తున్నాను. యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise Lord my dear friends. It's your dominion time. God bless you.